సారా రహిత సమాజమే కూటమి ప్రభుత్వ లక్ష్యం. Deputy excise commissioner Chaitanya Murali. నాటు సారా రహిత ఆంధ్రప్రదేశ్గా చూడాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు నవోదయం టూ పాయింట్ జీరో కార్యక్రమాన్ని కాకినాడ రూరల్ మండలం వాకలపూడి గ్రామ పంచాయతీలో మండల అభివృద్ధి అధికారి పి సతీష్ ఆధ్వర్యంలో గ్రామ కార్యదర్శి పాండురంగారావు, ఎక్సైజ్ సిఐ రామ్మోహన్ రావు నేతృత్వంలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి deputy commissioner Chaitanya Murali, assistant commissioner Renuka మాట్లాడుతూ సారా రహిత గ్రామాలుగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి గ్రామంలోని నవోదయం టూ పాయింట్ జీరో కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని వారు తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో నాటుసారా తయారీదారులపై, అమ్మకందారులపై ఇక్కడి నుంచి చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ నాటుసారా తయారు చేసి జైలు పాలు అవ్వకూడదనే ఉద్దేశంతో ఇలాంటి అవగాహన కార్యక్రమాలను చేయడం జరుగుతుందని అన్నారు. ముందుగా excise superintendent M Krishnakumari, M P D O P Satish, E O P R D మరియు గ్రామ ప్రత్యేక అధికారి ఆంజనేయులు, ఎస్ఐ వరహాలు, కార్యదర్శి పాండురంగారావును మరియు జనసేన పార్టీ కాకినాడ రూరల్ మండల కార్యదర్శి గేదెల చిన్నారావు తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో head constable Anakarao, constable Jyothi, Janasena నాయకులు కనితి శ్రీనివాసరావు, తాతబ్బాయి, రాజు, బురిడి వెంకటేశ్వరరావు, గ్రామస్తులు, పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు. ముందుగా రాజేశ్వరి కళాజాతర వారిచే బుర్రకథ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
ముఖ్యమంత్రివర్యులు, మా శాఖ మంత్రివర్యులు, అలాగే మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, మా కమిషనర్ గారు, డైరెక్టర్ గారు వాళ్ళ ఆదేశానుసారం ఈ నాటుసారా నిర్మూలనకి ఇది రెండవ కార్యక్రమం. ఇంతకుముందు ప్రభుత్వంలో ఒకసారి, తెలుగుదేశం ప్రభుత్వంలో ఒకసారి చేసాము, ఇప్పుడు ఇది రెండవసారి. వాకలపూడి గ్రామం నాటుసారా అమ్మే వాటిలో ఉంది. అంటే ఏ కేటగిరీ, బి కేటగిరీ కాకుండా ఇది సి కేటగిరీ. వీటన్నిటిని కూడా మేము సాధ్యమైనంత త్వరగా వీటిని నిర్మూలిస్తాము. సారా రహిత సమాజమే ఈ కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. దానికోసం మాకు జనసేన వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు, బీజేపీ వాళ్ళు కూడా అండగా ఉంటా ఉన్నారు. ఎందుకంటే ప్రజలు దీంట్లో మమేకం అయితే తప్ప మా యొక్క లక్ష్యాలు నెరవేరు. వాళ్ళంతా కూడా మాకు అండగా ఉంటామని తెలుసు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నవోదయం టూ పాయింట్ ఓ కార్యక్రమం సందర్భంగా సారా రహిత ఆంధ్రప్రదేశ్గా మార్చడానికి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఎక్సైజ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ముఖేష్ కుమార్ మీనా సారు, అట్లాగే మన కమిషనర్ గారు, డైరెక్టర్ గారు అందరూ కలిపి ఒక మంచి సదుద్దేశంతో ఈ నవోదయం కార్యక్రమానికి నాంది పలకడం జరిగిందండి. ఇప్పుడు ఈ వాకలపూడి గ్రామము ఏదైతే ఉందో, కాకినాడ పరిధిలో గల వాకలపూడి గ్రామం సి కేటగిరీ విలేజ్గా, నాటుసారా అమ్మకాలు ఉండే విలేజ్గా పరిగణించడం జరిగింది. ఈ నాటుసారా రహిత గ్రామంగా దీన్ని తీర్చిదిద్దడానికి గాను ఈ వాకలపూడి గ్రామ ప్రజల సహాయ సహకారాలు అందించమని ఈ సభాముఖంగా మేము కోరుతున్నాము. అందుకని ఈరోజు అవగాహన కార్యక్రమం జరిపించడం జరిగింది. ఈ అవగాహన కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్, ముఖ్యంగా మండల రెవెన్యూ అధికారి కావచ్చు, లేకపోతే ఎంపీడీఓలు అవ్వచ్చు, లేకపోతే విఆర్ఓలు అవ్వచ్చు, ఎక్సైజ్ సిబ్బంది అవ్వచ్చు, అట్లాగే ఈఓపిఆర్డి, పంచాయతీరాజ్ ఎవరున్నా కూడా దయచేసి ఈ దీనికి సంబంధించి నాటుసారా తాగడం వల్ల వచ్చే దుష్ఫలితాలు ఏమున్నాయి, నాటుసారా తయారీ కానీ రవాణా కానీ అమ్మకాలు కానీ చేస్తే మనకి వాళ్ళకి పడే జైలు శిక్ష ఎనిమిది సంవత్సరాలకు పెంచడం జరిగింది. వాటికి సంబంధించి అవగాహన కార్యక్రమం ఈరోజు చేయడం జరిగింది.
సార్ మేడం ఇచ్చారు మేడం, ఎంతమందిని అరెస్ట్ చేశారు ఇప్పటివరకు?
ఇప్పటి వరకు అయితే కాకినాడలో మొత్తం నూట యాభైకి పైగా మనకి నాటుసారా సంబంధించి రవాణా అవ్వచ్చు, అమ్మకాలు అవ్వచ్చు, వివిధ రకాల కేటగరైజేషన్లో గుర్తించడం జరిగింది. వాటిలో మనము డైలీ రైడ్లు చేస్తున్నాము. అలాగే నవోదయం టూలో భాగంగా ఏంటంటే కేవలం మనం రైడ్లకే పరిమితం అవ్వకుండా ముందర ప్రజలకి అవగాహన కల్పించాలి. వాళ్ళ సహాయ సహకారాలతోనే ఇది నిర్మూలించగలం. మేము రైడ్లు చేసి కంట్రోల్ చేయగలమేమో కానీ ప్రజల సహాయ సహకారాలతో దీన్ని పూర్తిగా మన రాష్ట్రం నుంచి నిర్మూలించడానికి ఈ అవగాహన కార్యక్రమాలు ప్రజల సహాయ సహకారాలు కోరడం కోసం ఇది చేపట్టడం జరిగింది.
టోల్ ఫ్రీ నెంబర్ ఏది మేడం?
ఈ దీనికి సంబంధించి ఎటువంటి సమాచారం ఉన్నా వాళ్ళు one double four zero five అనే టోల్ ఫ్రీ నెంబర్ని మాకు స్టేట్ హెడ్ క్వార్టర్స్లో ఓపెన్ చేయడం జరిగింది. కాబట్టి నాటుసారా గురించి కానీ, గంజాయి గురించి కానీ, ఎటువంటి మాదక ద్రవ్యాల గురించి అయినా కూడా మీరు మాకు వన్ డబల్ ఫోర్ జీరో ఫైవ్కి మీరు కాల్ చేసి సమాచారం ఇవ్వగలరు. సమాచారం ఇచ్చిన వ్యక్తుల వివరాలను గోప్యంగానే ఉంచడం జరుగుతుందండి. మాకు కూడా కాల్స్ రావు, డైరెక్ట్గా స్టేట్ హెడ్ క్వార్టర్స్కి కాల్ వస్తుంది. అక్కడ నుంచి అక్కడ అవైలబుల్ ఉన్న టీమ్స్ వాళ్ళు పంపించాలనుకున్న వ్యక్తుల్ని వాళ్ళు రైడ్స్కి పంపిస్తారు. అక్కడ నిర్మూలించే దిశగా మేము వర్క్ చేస్తాం.
ఇస్తుంది.
నరాలు బలహీనపడతాయి, శరీరంలో ఏ వ్యాధి వచ్చినా మందులేస్తే తగ్గిపోతుంది, వ్యాధి నిరోధక శక్తి ఉంటే.
నరాలు బలపెడతాయి. అవును.
కానీ ఆ వ్యాధి నిరోధక శక్తినే పూర్తిగా హరించి వేస్తుంది ఈ మహమ్మారి నాటు సారా.
ఆ.